సూర్యుడెట్ల సక్కగెట్ల నిలుసుంటుండు, సూర్యుడెట్ల సక్కగెట్ల నిలుసుంటుండు, నాన్ స్టాపు గట్లెట్ల ఎలిగేస్తుండు, అందరెట్ల సుట్టుగట్ల తిరిగేస్తుండ్రు, ఒక్కడెట్ల గట్టిగెట్ల పట్టుంచుండు. ఆ గుంజుట్ల శక్తి నీకు ఎవడిచ్చిండు, అంతరిక్షమంతగెట్ల ఆడిస్తుండు. ఆడేడో మండేటోడు ఆడేడో మండేటోడు ఈడెట్లుండు, ఆ పవరే లేకుంటే ఎవడేడుండు. నీ సుట్టే తిరుగుతాండు మా భూమోడు, ఆగకుండా దొర్లుతాండు అందంగీడు, ఎలుగులట్ల మెరుస్తుండు మా ఎర్తోడు, లోనేడో ఇరుక్కుండు ఈ మనిషోడు. బలుపంతా నాదంటడు ఓ ఎర్రోడు, తనదేదో సాలుందని సంపేస్తాండు, కస్సంటడు బుస్సంటడు కిర్రాకోడు, చివరికట్ల తుస్సంటడు మామూలోడు. ఖగోళం అంతుందని చూసిందెవడో, ఖగోళం అంతుందని చూసిందెవడో, లెక్కగట్టి అన్నిటినీ చెప్పిందెవడో, అంతరిక్ష మండలాల అంతే లేదో, గిసొంటి సూర్యుళ్ళు వేలల్లుండ్రో. వాటి చుట్టూ గిరాగిరా గ్రహాలెన్నో, పోతున్నై వస్తున్నై రోజుకు ఎన్నో. ఇంత పెద్ద మ్యాజిక్కుకు మాస్టరు ఎవడో, ఇంత పెద్ద మ్యాజిక్కుకు మాస్టరు ఎవడో, నడిపించే నడిపించేగా శక్తే దేవుడు కదరో, నడిపించేగా శక్తే దేవుడు కదరో.